గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తోట ఆగన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సీనియర్ నాయకులు పెద్దలు సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు, అలాగనే మన నియోజకవర్గం అన్ని మండలాల నుంచి వచ్చిన గౌరవ జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, పేరు పేరున గౌరవ మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా, మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఐదు నెలలు గడుస్తుంది. మొన్ననే నిన్నాక మొన్న ఎంపీ ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇవాళ ఎవ్వి కూడా నెరవేర్చడం లేదు. ప్రజలు మొన్న ఆగ్రహం కూడా కాంగ్రెస్ పార్టీ మీద చూపించిన సంగతి కూడా మన అందరికీ తెలుసు. మళ్ళీ నిన్ననే ఎలక్షన్లు అయినాయో కాలేదో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని అసెంబ్లీ ఎలక్షన్లో రాష్ట్రమంతా ఇల్లులు తిరిగి రైతుల దగ్గర తిరిగి నీకు ఐదు ఎకరాలుంటే ఎకరాన ముప్పై క్వింటాలు వండినా నూట యాభై క్వింటాలు వండుతాయి, నూట యాభై క్వింటాలు వండితే మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు నీకు అదనంగా వస్తాయని ఒక్కొక్క రైతు దగ్గరకు పోయి ఎమ్మెల్యేగా నిలిచిన అభ్యర్థులు కానీ, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసిన వాళ్ళ కార్యకర్తలు కానీ రైతుకు చెప్పిండ్రు, రైతులను మోసం చేసిండ్రు. అప్పటికే రైతుకు ఎక్కడ లేని విధంగా గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతుకు అన్ని రకాలుగా మద్దతు ధర ఇచ్చి, రైతులను నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి ఇవాళ భారతదేశంలోనే రైతు అంటే తెలంగాణ రైతు అనే విధంగా చేసిన ముఖ్యమంత్రి గారిని ఇవన్నీ అవుతున్నాయి, ఇంకా కొత్త వస్తాయని కొన్ని ఏరియాలో నమ్మడం జరిగింది. రెండు ఎకరాలు ఉంటే ఆ రైతు దగ్గరకు పోయి రెండు ఎకరాలు ఉంటే నీకు అరవై క్వింటాలు వండుతాయి, కనీసం యాభై క్వింటాలన్నా వండుతాయి, ఈ వచ్చే ధర కాక ఇంకో ముప్పై నలభై వేలు ఎక్కువ వస్తాయి అనగానే రైతులు మోసం జరిగింది. ఇవాళ మళ్ళీ నిన్ననే మేము రైతులకు ఐదు వందలు ఇయ్యం, ఎంత మనమే మొన్ననే కేసీఆర్ గారు చెప్పిండ్రు నీ రైతు బోనస్ బోగస్ అయిపోయింది, అదే మాట ఇప్పుడు నిజం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు. రైతు బోనస్ బోగస్ అయిపోయిందని మొన్న మా కేటీఆర్ గారు చెప్పిండ్రు, అదే మాట నువ్వు ఇలా నిజం చేయదలుచుకున్నావు. విషయం ఏంటంటే సన్నవడ్లకి ఇస్తారట, సన్నవడ్లు ఎంత పండిస్తాం రైతులారా జర ఆలోచించండి. వేసుకుంటే పది ఎకరాలు, ఐదు ఎకరాలు, రెండు ఎకరాల నెలకు రెండు ఎకరాలు అంటే నాలుగు గుంటలు వేసుకుంటాడు తిండి మందము, ఐదు ఎకరాల రైతు అర్ధ బిగడు కూడా వేసుకోడు తిండి మందం. సన్నబడ్లు మన ప్రాంతంలో వండాయి, రోగాలకు తట్టుకోదు, మన భూమి తట్టుకోదు, మన వాతావరణం తట్టుకోదు. మన ప్రాంతంలో సన్నబడ్లు ఎన్ని వండుతాయి, ఎన్ని మాటలు నువ్వు, ఇదా నీ యొక్క లంగతనం ముచ్చట్లు. ఇవాళ ఏ రైతు సన్నబడ్లు పండిస్తున్న సన్నబడ్లకి ఇస్తాం ముఖ్యమంత్రి గారు? ఇంత అన్యాయం రైతులు కూడా ఎవరు క్షమించరు. ఇంకా ఎలక్షన్లు ఉన్నాయి, అయిపోయినావు ముఖ్యమంత్రి అయినా అనుకుంటున్నాము, ప్రజలు నిన్ను నీ పార్టీని ఎక్కడికక్కడ ఎండగడతారు. ఇవాళ ఎలక్షన్లు అయితే ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి అని నువ్వు మాట తప్పితే నువ్వు ఇచ్చిన మాటలు బుక్కులు మళ్ళీ ఇంటింటికి తీసుకుపోయి మా కుటుంబ సభ్యుల బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా రోజు కూడా రైతులకు వివరిస్తాం. ఇంకా కూడా కల్లాలలో రైతులు ఉన్నాయి. ఆ రైతులకు వడ్లు అకాల వర్షాల వల్ల మొలకలు వెళ్తున్నాయి, ఇంకా వడ్లు కొంటలేరు. నీ బోనస్ ఇస్తుందేమో కానీ ఉన్న వడ్లు కూడా కొంటలేరు. బోనస్ ఎట్లాకు బోగస్ అయిపోయింది. రైతులు దయచేసి ఆలోచించండి. ఎవరి కాలంలో రైతులు మంచిగా ఉన్నాం, మనకు నీళ్ళు ఎవరు ఇచ్చారు, కరెంటు ఎవరు ఇచ్చారు, వడ్లు ఎవరు మంచిగా కొన్నాం. ఇవాళ ఐదు వందలు ఇస్తామన్నారు, కొన్ని అక్కల మోసం పోయినాం. వాళ్ళు ఐదు వందలు సన్న వడ్లకి ఇస్తారట. ఎక్కడ ఇవాళ మనం లెక్కలు తీద్దాం. ఒక లక్ష పిఎస్సిఎస్లో కొంటే మా పోతుగల్ పిఎస్సిఎస్లో రాగానే లెక్కలు అడిగిన ఎన్ని వడ్లు కొన్నామన్నాం, లక్ష రెండు క్వింటల్ అయినా ఇప్పటికీ అలా సన్న వడ్లు ఏమైనా వచ్చినాయంటే ఆరేడు క్వింటలు కూడా రాలేట. లక్ష క్వింటల్ల ఆరేడు క్వింటల్ల సన్న వడ్లు కూడా లేవంటే మొత్తం కూడా దొడ్లు వడ్లు పట్టించే ప్రాంతం మనది. ఇట్లాంటి ప్రాంతంలో నువ్వు సన్న వడ్లకు పైసలు బోనస్ ఇస్తా అంటే ఎవరికి న్యాయం అవుతుందండి? అది ఇది మొత్తం బోగస్. దయచేసి రైతు మిత్రులారా ఆలోచించండి, రైతు సోదరులారా, కాంగ్రెస్ పార్టీ చేసిన హామీలు అన్ని బోగసు. పని లేని బస్సు పెట్టి మా మొన్న మేము ప్రచారంలో పోతుంటే ఒక బస్సు ఒకటి ఫ్రీ పెట్టి మాకు ఇబ్బంది పెట్టిందని మా మహిళా సోదరులు చెప్పారు. ఇవాళ రైతులను ఇంత మోసం చేస్తావా? ఇవాళ మళ్ళా దొంగ ఓట్లు కొట్టుకుంటా మళ్ళీ రుణమాఫీ అంటున్నావు, వడ్లకు ఐదు వందలు ఇస్తా అన్నది మోసం అయిపోయింది. దయచేసి ఇది ఎక్కడికక్కడ రైతులు గమనించాలి. వాళ్ళు చేసింది ఇక్కడ చాలా విషయాలున్నాయి, కానీ ఇవాళ ముఖ్య తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు ఇవాళ రైతు వ్యతిరేక విధానాలు కాబట్టి దాని మీదనే మాట్లాడుతున్నాం. ఎన్నో హామీలున్నాయి ఇంకా, కానీ ఇలా ఐదు వందలు ఇచ్చి రైతులు ఆశపడ్డారు, వంద క్వింటళ్ళు అయినాయి, యాభై వేలు ఎక్కువ అవుతాయని ఆశపడ్డ రైతులు ఉన్నారు. ఇదా నువ్వు రైతులను మోసం చేసే విధానం? ఇంత దివాలు కోరుతనమా మీ ప్రభుత్వం? నిన్నగాక మొన్నొచ్చి ఇన్ని అబద్ధాలు ఆడుకుంటూ పోతే దయచేసి రైతు సోదరులు ఆలోచించాలి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. మన ప్రాంతం ఎనభై తొంభై శాతం రైతులే ఉంటారు ఇక్కడ, కాబట్టి రైతులందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.